హాయ్ ఫ్రెండ్స్, డిజైనర్ శారీ అండి. ఒక్క చీర ధర 1495, all over India free shipping. PhonePe చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి, ఉందో లేదో చెప్తారు.
ఇది స్పేస్ సిల్క్ డిజైనర్ శారీ. ఒక్కసారి మీకు చూపించేస్తాను, మా ఫాలోవర్స్కి కూడా చూపిస్తాను.
ఫోన్పే చేస్తే కొరియర్కి ఇస్తారు. దయచేసి ఫోన్ చేయవద్దు, షాప్కి వచ్చి అడగద్దు.
సో బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజైనర్ అవుట్ఫిట్తో వస్తుంది.
ధన్యవాదములు. 9298855368 మా నెంబర్ అండి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 వరకు సర్వీసు, ఆదివారం సెలవు, గమనించండి.
హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ప్లీట్స్ అవి వస్తాయి. రెడీ టు వేర్కి దగ్గరగా ఉంటుంది.
ధన్యవాదాలు.
జస్ట్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం. ఇలా నెక్ ఫినిషింగ్ మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చి నెక్ వస్తుంది. సో దీనికి శారీ వచ్చేసి ఏంటంటే ఇలా పులిహార కలిపేశారు. సో శారీ వచ్చేసి ఇలా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇది ఒక కలర్ పట్టుకోండి ఇది. సో మీరు ఏ కలర్ అడుగుతున్నారు ఇందులో? లాస్ట్ కలరా? బట్ ఫస్ట్ మనము వీళ్ళ Colours అయితే చూపించేద్దాము.
Wine colour.
సో ఒకటేమో లెమన్ ఎల్లోకి, సారీ గ్రీన్కి పర్పుల్ కలరు, అండ్ కాపర్ సల్ఫేట్కి పింక్ కలర్, అండ్ బాబా బాబా సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కంప్లీట్లీ కస్టమైజ్డ్ బ్లౌజ్ డిజైన్తో వచ్చింది. కంప్లీట్లీ షాకింగ్ క్యాటలాగ్ ఇదైతే. సూపర్ లైట్ వెయిట్ ఉంది. చీర ఎలా ఉందంటే లైట్ వెయిట్ ఉందా చూడండి, లైట్ వెయిట్ ఉంది కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి సిగ్గులేని జనం ఇది. సో ఇలా బ్యాక్ నెక్ ఏమో చచ్చి ఏం చేతులా, సారీ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ప్లీట్స్తో వస్తుంది. ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగుంది కదా. అండ్ ఇంకొక హ్యాండ్కి ఇలా వస్తుంది, నెక్కి ఇలా వస్తుంది, ఫ్రంట్ ఇలా, సారీ ఫ్రంట్ ఏమో ఇలా వస్తుంది, నెక్కి ఇలా వస్తుంది. చాలా డిజైనర్ బ్లౌజ్. శారీ వచ్చేసి కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనేది ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్, స్కాలప్ ఫినిషింగ్. ఒక్కసారి చీర మీకోసం ఓపెన్ చేస్తున్నాను. ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది. కాకపోతే లిమిటెడ్ కలర్స్, ఓన్లీ వన్ పీసే ఉంది. సో మేడమ్స్ నచ్చితే త్వరగా బుక్ చేసుకుని ఈ కలర్ అయితే మేడం తీసేసుకుంటారు.